అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం కొత్తూరులో వైకాపా మూకలు రెచ్చిపోయారు. తెలుగుదేశానికి చెందిన పలు కుటుంబాలపై విచక్షణారహితంగా దాడి చేశారు. వైకాపా మూక దాడిలో అనసూయమ్మ తీవ్రంగా గాయపడ్డారు. అనసూయమ్మ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయినా కసి తీరని వైకాపా కార్యకర్తలు ఆసుపత్రిలోకి చొరబడ్డారు. క్షతగాత్రులు అనసూయమ్మతో పాటు ఆమె బంధువులు జ్యోతి, ఈశ్వరమ్మ, చిట్టెమ్మ, శకుంతల, లలితమ్మలపైకి తెగబడ్డారు. మహిళలని కూడా చూడకుండా విచక్షణారహితంగా పిడిగుద్దులు గుద్ది చితకబాదారు. దౌర్జన్యాన్ని అడ్డుకోవడానికి వెళ్లిన అదే గ్రామానికి చెందిన నరసింహను కూడా కొట్టారు. అనసూయమ్మను మెరుగైన వైద్యం కోసం అనంతపురం తరలించారు. ఈ ఘటనపై పోలీసులకు బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. బాధితురాల్ని తెలుగుదేశం నాయకులు పరామర్శించారు.
కొత్తూరు మేము పొద్దున్నే 7 గంటలప్పుడు బయట ఉన్నాం సార్. వాడు పాలు తీసుకోపోన్నాడు. పాలు తీసుకోపోయేసారి ఇట్లా కన్ను ఎగరేసుకొని పోయినాడు సార్. నిన్న నేను మాట్లాడినాను కదా, ఎవరు ఏం మాట్లాడలేదు, ఏం పిక్కుంటారు అన్నాడు సార్ వాడు. అని దానికి మేమంతా పోయినాక వాళ్ళు మగోళ్ళ కూర్చున్నారు సార్. వాళ్ళంతా మగోళ్ళే, మేము ఆడోళ్ళు సార్. మేమందరూ పోయినా కానీ వాళ్ళు ఏం మండేసి నూకున్నారు సార్. వాళ్ళు ఆడోళ్ళు అనేది లేకుండా మా ఎక్కిన అనసూయమ్మని కింద పడేసి తొక్కున్నారు సార్ వాళ్ళు. సార్ చాలా ఇది చేసినారు సార్ మమ్మల్ని, చాలా బూతులు తిట్టినారు సార్ మమ్మల్ని. మమ్మల్ని చంపేయగలరా సార్? నాకు అట్లు తిట్టినారు వాళ్ళు, అందుకు తొక్కి కొడుతున్నారు సార్ వాళ్ళు నన్ను. మమ్మల్ని అందరూ ఆడాలి అనగానే లేదు సార్ వాళ్ళకి. మమ్మల్ని మా మీద ఏమీ లేదు సార్ వాళ్ళకి. వాళ్ళు మగవాళ్ళైనా ఏమో కానీ నాకు తెలుసు సార్. వాళ్ళు చాలా రౌడీ చేస్తున్నారు సార్ వాళ్ళు ఊర్లోనా.
ఇక్కడ నలుగురు అందరూ వైఎస్ఆర్ వాళ్ళు అక్కడ ఒక రచ్చకట్ట మీద, మారమ్మ గుడి రచ్చకట్ట మీద వాళ్ళు ప్రతి ఒక్కసారి ఒక 20-30 మంది అక్కడ ఉంటారు. అక్కడ పోయిన పాటలకే మా వాళ్ళు ఆడోళ్ళని దర్బా భాషలు పూసి నానా విధాలు కూసి వాళ్ళు దొబ్బేసింటే, వాళ్ళు మా వాళ్ళు పోయింటే నూకిట్లాడింటే కిందకేసి అనసూయమ్మ అనే పాపను తొక్కింటే నేను ఆ పాపను ఎక్కించుకొని కళ్యాణదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్కి పోయినాను. అక్కడ ఒక కానిస్టేబుల్ మాత్రమే ఉన్నారు. ఆ కానిస్టేబుల్ తగ్గిపోతే మీ పేర్లు ఏమో చెప్పండి, మీరు ఫస్ట్ హాస్పిటల్కి పోయి అడ్మిట్ కాండి అని చెప్తే నేను అక్కడి నుంచి ఇక్కడ వచ్చినాను. మా సోమనాథ్, అదేవిధంగా వెంకటేశులు, మరి మా బన్నీను, నేను ఇక్కడ ఒక నలుగురు ఆడోళ్ళు 4 బైకుల్లో మా వెనకంటి వచ్చినారు. వాళ్ళు మాత్రమే ఉన్నాము. వాళ్ళు ఒక బొలోరా వైఎస్ఆర్ వాళ్ళు, నారాయణపురం నుండి కొంతమంది, కొత్తూరు నుంచి కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి నానా దుర్భాషలు కూసి ఆడళ్ళు మానం మీద చీరలు కూడా లేకుండా పీకి రైకులు తెచ్చి అంత దౌర్జన్యంగా నేను నలుగురికి చెప్పేవాడై కూడా నానా విధిగా కొట్టినారు సార్ నన్ను. అదే చెప్పాలి సార్, ఇంకేమీ లేదు. వాళ్ళకి మేము ఎప్పుడు కూడా ఏమి ద్రోహం తెలియదు. ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడి పడిసి నన్ను కూడా వచ్చి ఒక నలుగురు పైన కేసు పెట్టినారు సార్. ఇది మాకు న్యాయం చేయాలి సార్ మీరు, అంతే, మాకు ఇంకేమీ లేదు.
పోలింగ్ని అడ్డుకోవాలనేసి వాళ్ళు వైసీపీ సంబంధించిన నాయకులు, వాళ్ళ కార్యకర్తలు చాలా చోట్ల కవ్వింపు చర్యలు పాల్పడ్డారు. అయినా మా వాళ్ళు చాలా సహనంతో ఉన్నారు. నిన్న కానీ కొత్తూరు కళ్యాణదుర్గం మండలం కొత్తూరు గ్రామంలో కానీ ఈ విధంగానే చాలా గలీజ్గా వాళ్ళని మాట్లాడినారు. అయినా మా వాళ్ళు సహనంతో ఉన్నారు. అయినా కానీ ఈరోజు ఉదయం ఈసారి కొత్తూరు గ్రామంలో నిన్న పోలింగ్ అప్పుడు జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకొని ఇంకొకసారి వచ్చి దాడికి పాల్పడడం జరిగింది. వాళ్ళు వెంటనే వచ్చి మహిళలందరూ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అయినా కానీ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ఈసారి బొలోరోలో చాలామంది దాదాపు ఒక 40-50 మంది దాకా వచ్చి హాస్పిటల్లో నారాయణపురం గ్రామానికి చెందిన వ్యక్తులందరూ వచ్చి మహిళలని చూడకుండా వారి ఒంటిపైన ఉన్న వస్త్రాలను చించేసి కాళ్ళతో తన్నడం అనేది చాలా బాధాకరమైన విషయం.